హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు చాలా ఇష్టమైన, మీరు చాలా ఇష్టంగా తినే ములక్కాడ వేపుడు చేస్తున్నానండి. అదిగోండి, బాండీ అంటాం మేము. బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. కొంచెం దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. మీడియం సెవెన్లో పెట్టుకోనండి, హైలో పెట్టుకోవద్దు. హైలో పెట్టుకొని నూనె వేడైతే అదొక రకమైన వాసన వస్తుంది. అందుకని ఎప్పుడైనా కానీ ఆయిల్ కాగాలి అంటే మట్టుకి ఒక మీడియం సెగలో పెట్టుకుంటే మట్టుకి ఒక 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 వాసన వస్తుంది, మంచి వాసన వస్తుంది అండి. ఆయిల్ కాగింది. ఇప్పుడు మనం తిరగమాత వేసుకుందాము. ఫస్ట్ మనం వేసుకునే తిరగమాతలో నేను వేసుకునేది గరం గరం మిరపకాయలు, ఎండు మిరపకాయలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, చిట్టపట్టలాడుతూ ఉంటాయి ఆవాలు, జీలకర్ర, తిరగమాత దినుసులన్నీ చక్కగా వేగనిద్దామండి ఆయిల్లో. ఇప్పుడు ఇంగువ కంపల్సరిగా ములక్కాడ ఫ్రైకి ఇంగువ ఉండాలండి. ఇంగువ ఉంటే దాని టేస్టే వేరు. ఆల్మోస్ట్ వేగి వస్తుందండి, అందుకని పసుపు వేసాను. తిరగమాత గింజలు వేగినాయండి. ఇప్పుడు నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇవన్నీ చక్కగా కడిగి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. దీన్ని కొంచెం ఉల్లిపాయలు ఎక్కువే పడతాయి. ములక్కాడ ఉల్లిపాయ ఫ్రై కూడా అనొచ్చు దీన్ని. చక్కగా కలిగి పెట్టుకుందామండి దీన్ని. ఈ ఉల్లిపాయ చక్కగా మగ్గాలి అంటే ఒక నిమిషం కలిగి పెట్టుకున్నాక పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇవన్నీ చక్కగా వేగనిద్దామండి. దీంట్లోనే మనం ఉప్పు వేసుకుంటే చక్కగా మగ్గిద్ది. ఈలోపు నేను ములక్కాడలు శుభ్రంగా కడిగి, ఫ్రెష్గా ఉన్న ములక్కాడలు తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను.
ఒక్క 5 నిమిషాలు మూత పెడదామండి. ఉల్లిపాయలు చక్కగా మగ్గుతాయి. ఇప్పుడు వెల్లుల్లి అల్లం పేస్ట్ వేస్తున్నాము. ఫ్రెష్గా ఈరోజే ఎప్పుడు దప్పుడు చేసుకుందామండి. చేసుకుంటే చక్కగా కమ్మన వాసన వస్తుంది. వెల్లుల్లి అని అల్లం పేస్ట్ వేసుకున్నాను అండి. చక్కగా కలియబెట్టాను. మళ్ళీ మూత పెట్టుకొని తీసేసి అది కొంచెం చూశారండి ములక్కాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మరీ ముదిరియొద్దు, మరీ లేతయొద్దు. మరీ లేత అయితే కనుక చిరు చేదు వస్తుంది, ముదిరి అయితే కనుక సరిగా ఉడకదు, బాగోదు, పీచుగా ఉంటుంది. అందుకని ఒక మాదిరి ములక్కాయలు ఫ్రెష్గా మనం మార్కెట్ నుంచి తెచ్చినా చెట్టు నుంచి కోసినా ఆ రోజు వండుకుంటే ములక్కాయ కూరే చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ కూరలకి ఏది తీసిపోనంత రుచికరమైన కూర ములక్కాయ వేపుడు. చక్కగా కలియబెట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇంగువ మర్చిపోవద్దండి. దీని తిరగమాతలో కంపల్సరిగా ములక్కాయ వేపుడికి ఇంగువ వేయాలి. కారం ముందుగానే కారం వేసుకోవాలండి. ములక్కాయలు ఇంగులోనే కారం వేసుకోవాలి. ఎందుకంటే తర్వాత వేస్తే ములక్కాయకి కారం కానీ ఉప్పు కానీ పట్టదు. కాబట్టి మనం ముందుగానే ఫస్ట్ ములక్కాయ వేసుకున్నామంటేనే కారం వేస్తే ఆ కారం కూడా ములక్కాయకి పడుతుంది. దీనికి ఒక 2 స్పూన్లు నీళ్లు జోడించాలండి, ఎక్కువ వద్దు, మళ్ళీ ఎక్కువ వేస్తే అది బాగోదు. రెండే 2 స్పూన్లు నీళ్లు వేసి మళ్ళీ కలియబెట్టి చూడండి, నేను నీళ్ళు వేసినా కూడా మీకు ఎక్కడ వాటర్ కనపడటలేదు, అంటే దాన్ని కొంచెం తడి చేస్తున్నట్లు అనిపిస్తుంది. అందుకని మీరు 2 చుక్కల 2 స్పూన్లు నీళ్లు వేసేసి బాగా కలియబెట్టి ఒక 3-4 నిమిషాలు మూత పెడదాము. చక్కగా మగ్గిపోతుంది. 3 నిమిషాల తర్వాత తీసి చూద్దాము.
మూత తీసి.
చూడండి ఎంత చక్కగా చూడండి, చక్కగా మగ్గిపోయింది. ముక్క కూడా పట్టుకొని చూస్తే మెత్తగా వచ్చేసింది. మరి ఎక్కువగా స్పీడ్గా కదిలించొద్దు, చాలా జాగ్రత్తగా కదిలించాలి, లేకపోతే ములక్కాడ ముక్కలు చిదురవుతాయి. అందుకని చెప్పి చక్కగా నిదానంగా తిప్పాలి. చూడండి, చక్కగా మగ్గినవి. నేను ముందుగానే చిన్న జారులో పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి, చిన్నులపాయి, జీలకర్ర వేసి పెట్టుకున్నాను. అది ఇప్పుడు మిక్సీ పట్టుకొస్తాను. ఒక్క నిమిషం హైలో పెట్టేసేసి ములక్కాయ ముక్కల్ని చక్కగా కదిలించేసి ఆపేయాలండి. గ్యాస్ ఆపేయాలి. ఆపేసి నేను మిక్సీ పట్టుకున్న పౌడరు దాంట్లో ములక్కాడల్లో వేసేసేయాలి. ఇది ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించింది. ఎవరిస్తారా, పక్కింటి వాళ్ళు ఇస్తారా, ఎదురింటి వాళ్ళు ఇస్తారా అనిపించేటట్లు ఉంటుంది ఈ కూర. ఒకసారి తిని చూడండి. చక్కగా కలిగిపెట్టి నిదానంగా కలిగిపెట్టాలి, పెద్ద స్పీడ్గా వద్దు. ఆల్మోస్ట్ అయిపోయిందండి కూర. వంట చేయాలంటే చాలా ఓర్పు ఉండాలండి. ఓర్పు, సహనము, టైం కొంచెం దాన్ని స్పెండ్ చేస్తే ఈ పిచ్చి కూరైనా పిచ్చి కూరగాయనా కూడా రుచిగానే ఉంటుంది అనేది నా సొంత అభిప్రాయం అండి.
ఉల్లిపాయ ములక్కాయ వేపుడు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది కంపల్సరీగా ఒకసారన్నా తినాల్సిన కూర అండి. మీ అన్నం తింటుంటే ఇంకా తినాలి తినాలనిపిస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
ఉల్లిపాయ ములక్కాయ వేపుడు రెడీ అయిందండి.
నమస్తే అండి, మీ నాగేశ్వరి.
కొత్తిమీర చల్లుకొని ఇంకా మనం ఇది గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.